Hello friends, welcome back to our channel. తమిళనాడులోని తిరువరూర్ జిల్లాలోని మున్నార్ గుడి పట్టణంలో రాజగోపాలస్వామి దేవాలయం ఉంది. కొన్ని వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ దేవాలయం ప్రతి ఏడాది లక్షల సంఖ్యలో భక్తులను ఆకర్షిస్తోంది. విశాలమైన కారిడార్తో పాటు ఎత్తైన గోపురాలు ఎక్కువ మంది భక్తులు ఇక్కడకు రావడానికి ప్రధాన కారణం. మున్నార్ గుడి ప్రధానంగా కృష్ణ దేవాలయమైనా కూడా వసుదేవుడిని ప్రధానంగా పూజిస్తారు. అయితే ఉత్సవమూర్తిగా రాజగోపాలస్వామిని ఆరాధిస్తారు. ఉత్సవమూర్తి పేరుపై ఆలయం ఉండటం దక్షిణ భారతదేశంలో ఇక్కడ మాత్రమే చూస్తాం. గోపాలకుడిగా ఉండటం మరొక విశేషం. ఇందుకు సంబంధించిన కథనం ప్రకారం కృష్ణ మేనమామ అయిన కంసుడు కృష్ణుడు బలరాముణ్ణి సంహరించేందుకు అనే ఒక బలిష్టమైన ఏనుగును పంపించాడు. ఆ ఏనుగు మొదట బలరాముడిని మొదట బలరాముడిపై ఉరికి సంహరించేందుకు సిద్ధమైంది. సమయంలో కృష్ణుడు ఆ ఏనుగు పైకి లంఘించి ఆ ఏనుగు దంతాన్ని విరిచేస్తాడు. విగ్రహంలో ఒక చేతిలో ముళ్ళుకర్ర, మరో చేతిలో ఏనుగు దంతాన్ని చూడొచ్చు. మున్నారు గుడిలో ఉన్న రాజగోపాలస్వామి ఆలయంలోని విగ్రహం ఆకారాన్ని భారతదేశంలో మనం మరెక్కడా చూడలేం. చేతిలో ముళ్ళుకర్ర, తలకు పేట, దోవతి కట్టి అచ్చు పశుకాపరిలాగా ఇక్కడ శ్రీకృష్ణుడు మనకు కనిపిస్తాడు. ఇక అదే విగ్రహంలో మనం ఒక ఆవు, రెండు దూడలను కూడా చూడొచ్చు. రాజగోపాలస్వామి విగ్రహాన్ని చూస్తున్నంతసేపు మనకు ఆ బాలగోపాలుణ్ణి చూస్తున్న అనుభూతే కలుగుతుంది. ఒక రకంగా ఇటువంటి అరుదైన విగ్రహాన్ని చూడటానికే ఎక్కువ మంది ఈ ఈ దేవాలయానికి వస్తారు. కృష్ణావతారం ముగిసిన తర్వాత తన భక్తులైన ఇద్దరు ఋషుల కోరిక మేరకు ఆ విష్ణు భగవానుడు తిరిగి వారికి బాలగోపాలుడిగా పశువు కాప పశుపాలకుడిగా మున్నారు గుడిలో దర్శనమిచ్చారని స్థల పురాణం చెబుతోంది. గోపాలుడి రూపంలో ఉందని స్థానికులు చెబుతారు. ద్వాపర యుగం ముగిసి కలియుగం మొదలయ్యే క్రమంలో కృష్ణుడి తల్లిదండ్రులు కంసుడు నిర్బంధించిన విషయం, వారికి జన్మించిన శ్రీకృష్ణుడు యశోద వద్ద పెరగడం, అప్పుడు ఆ విష్ణువు బాలగోపాలుడిగా మారి పశువులు మేపడం, అటుపై కంసుణ్ణి వధించడం తదితర విషయాలన్నీ గోపిలర్ గోపి రలయార్ అనే ఇద్దరు ఋషులకు తెలుస్తాయి. దీంతో ఆ ఋషులు ఇద్దరు ఆ శ్రీకృష్ణుణ్ణి దర్శించుకోవాలన్న కోరికతో ద్వారక వైపు ప్రయాణం సాగిస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే వారిద్దరూ ప్రస్తుతం మున్నార్గుడి ప్రాంతానికి చేరుకోగానే వారికి త్రిలోక సంచారి అయిన నారదుడు ఎదురై విషయం తెలుసుకుంటాడు. అటుపై వారికి శ్రీకృష్ణునికి వెళ్ళిన విషయం చెబుతారు. దీంతో వారిద్దరూ తీవ్రంగా బాధపడి ఆ వాసుదేవుణ్ణి చూడని తమ జీవితం వ్యర్థమని పేర్కొంటూ ఆత్మాహుతికి సిద్ధపడతారు. అప్పుడు నారదుడు వారిని వారించి ఆ శ్రీకృష్ణుడి గురించి తపస్సు చేయాల్సిందిగా సూచిస్తాడు. దీంతో వారు ఆ శ్రీకృష్ణుడి గురించి ఘోర తపస్సు చేస్తారు. వారి కోరికను తీర్చడానికి శ్రీ మహావిష్ణువు ఇక్కడ పశుపాలకుడి రూపంలో దర్శనమిచ్చినట్లు పురాణాలు చెబుతాయి. అందువల్లే మున్నార్ గుడిలో బాలకృష్ణుడి రూపంలో విగ్రహం ఉందని చెబుతారు. ఇక్కడ సాక్షాత్తు ఆ మహావిష్ణువు బాలకృష్ణుడి రూపంలో ఉండటం వల్ల వివిధ వ్యాధులతో బాధపడుతున్న పిల్లలు ఈ విగ్రహ దర్శనం చేసుకుంటే ఉత్తమ ఫలితాలు ఉంటాయని చెబుతారు. అందువల్లే ఇక్కడకు వచ్చే భక్తుల్లో ఎక్కువ మంది పిల్లలు కలిగిన దంపతులే ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.